ఆయన హైదరాబాద్లో స్పీచ్ ఇచ్చిపోతారు అధ్యక్ష. మూడు రాష్ట్రాలు కొత్త ఏర్పాటు చేసిన అదే ఎన్డీఏ, కానీ కాకినాడ తీర్మానం కాకెత్తుకొని పోయింది. ఎన్డీఏ తెలంగాణ చేయలే. జార్ఖండ్, ఛత్తీస్గఢ్ వగైరా రాష్ట్రాలు చేసిండు కానీ చేయలే. చేయకపోగా ఇంకా మీకెందుకని తెలంగాణ అనే మాటలు మాట్లాడి బీజేపీ పార్టీ కూడా తెలంగాణను కించపరిచింది అధ్యక్ష. చాలా మనసు బాధ దుఃఖంతో వాటి అన్నింటిని భరించుకుంటూ ఏది ఏమైనా సరే చివరిదాకా పోరాడాలని ఒక తెగువతోని మేము పోతా ఉంటే ఆయన ఒక ఆయన పెద్ద ఆయన ఇప్పుడు లేరు కానీ పీసీసీ ప్రెసిడెంట్ ఒక ఆయన ఉండే అధ్యక్ష, సత్యనారాయణరావు గారు అని చెప్పి, మీకెక్కడదా మీరు మాతో గెలిచారు, మీ బతుకా మీ లెక్కన మీద ఓ పాట అని మాట్లాడితే నాకు పౌరుషం వచ్చి నేను రాజీనామా చేసిన అధ్యక్ష కరీంనగర్ ఎంపీగా. అనేక ప్రయత్నాలు చేసినారు నన్ను రోగొట్టడానికి, వీళ్ళు చెయ్యని ప్రయత్నం లేదు. వందల కోట్లు ఖర్చు పెట్టి చాలా భయంకరమైన కథలు కథలు చేసి ప్రయత్నాలు చేసినారు. కానీ ప్రజలు, కరీంనగర్ జిల్లా ప్రజలు వీళ్ళ చెంప మీద చిలన కొట్టినట్టుగా నన్ను రెండున్నర లక్షల మేరతో గెలిపించి ఎస్ మా తెలంగాణ మాకు కావాలి అనే మాట వాళ్ళు చెప్పారు అధ్యక్ష. ఎన్ని రకాల అధ్యక్ష గోల్మాలు, ఎన్ని రకాల కింగిరాలు కొట్టేయడం, అసలు తెలంగాణ అంశం అంటేనే ఒక అలవోకగా అదొక ఇట్లా తీసి పాడేస్తే ఎన్నడూ ఎవరు కూడా స్పందించారు అధ్యక్ష, మాట్లాడరు, పౌరుషం లేదు. ఇదే సభలో నేను అక్కడ ఒక ఒంటరిగా ఎమ్మెల్యే ఉంటే ఆ రోజు టీఆర్ఎస్ ఎమ్మెల్యేగా గెలిచి వచ్చి ఉద్యోగాల మీద మాట్లాడుతుంటే మళ్ళీ గోల్మాలు చేయాలిగా, మళ్ళీ పిల్లలందరూ లేస్తున్నారు, అడుగుతున్నారు కేసీఆర్ ఎక్కడ పోయినా వేల కొద్ది మంది వస్తున్నారని చెప్పి గిరిగిలాన్ కమిటీ అని నోటీస్ చంద్రబాబు నాయుడు గారు. నిన్న మళ్ళీ కమిటీ మీద కమిటీ, మళ్ళీ గిరిగిలాన్ కమిటీ ఏందా బాబు? గిరిగిలాన్ కమిటీ ఎందుకే? కూతవేడు దూరంలో ఉంది సెక్రటేరియట్, ఐదు గంటలకు పోదాం మన ఇద్దరం గేట్ కాడ అటు ఇటు నిలబడదాము, ఒక ఆనకపాయ చేతులు పడుకుందాం చెరొకటి, వెళ్ళిన ఇది ఏంద్రా అని అడుగుదాము, ఆనపకాయ అన్నాడు తెలంగాణడు, సొరకాయ అన్నాడు ఆంధ్ర, ఇంకేమున్నదా దీనికి పెద్ద కమిటీయా? ఇంత దూరం కూడా మాట్లాడాల్సిన అవసరం ఏర్పడదు అధ్యక్ష. ఇది సత్యం. నేను ఇదే సభలో మాట్లాడిన అధ్యక్ష, అక్కడ కూర్చొని నిరంజన్ రెడ్డి గారు కూర్చున్న ప్లేస్లో కూర్చొని ఇదే సభలో ఈ మాట చెప్పాల్సినంత పరిస్థితి. అంటే ప్రతి సందర్భంలో ఏదో రకంగా తెలంగాణ ప్రజలను అమాయకులను చేసి వంచించి గోల్మాల్ చేయడం వల్ల యాభై ఎనిమిది సంవత్సరాలను సుమారు ఆరు దశాబ్దాలు తెలంగాణ సర్వస్వం కోల్పోయింది అధ్యక్ష. ఎంత భయంకరమైన పరిస్థితులు అధ్యక్ష. ఆకలి చావులు, ఆత్మహత్యలు, వలసలు, కరెంటు కోతలు, అనేకమైనటువంటి బాధలకు ఇరవై ఇరవై ముప్పై ఎకరాల భూమున్న రైతులు కూడా నల్గొండ జిల్లా, మెదక్ జిల్లా నారాయణఖేడ్ ప్రాంతం నుంచి, మహబూబ్ నగర్ నుంచి హైదరాబాద్లో వచ్చి ఆటో రిక్షాలు నడిపిన పరిస్థితి అధ్యక్ష. ఇంత దయనీ దయనీయమైన పరిస్థితి మనందరం దానికి సాక్ష్యమే. నేను పునశ్చరణ చేయాలని చెప్పి చేస్తా ఉన్నా. ఇవాళ కథ ఏంది, ఇవాళ పరిస్థితి ఏంది అనేది ఈ రకంగా కూడా అనేక రకాల కార్యక్రమాలు జరిగినాయి అధ్యక్ష. ఇదంతా జరుగుతుంటే రోసయ్య గారు ఆయన ఫోర్టీన్ ఎఫ్ తీసుకొని వచ్చినారు. ఒక పక్కన ఉద్యమం జరుగుతుంటే ఫోర్టీన్ ఎఫ్ తీసుకొని వచ్చినారు. మళ్ళీ అప్పుడు సిద్దిపేటలో ఉద్యోగ గర్జన పెట్టి మూడు నాలుగు లక్షల మందిని సమీకరించి ఆ సభ నుంచి నేను డిక్లేర్ చేసిన అధ్యక్ష, ఇట్లా ఇట్లా తెలంగాణ వస్తట్లేదు, మంచో చెడునో తెలుసుకుందామని కేసీఆర్ శవయాత్రనో లేదా తెలంగాణ జైత్రయాత్రనో ఏదో ఒకటి జరగాలి మంచిదని చెప్పి నేను అప్పుడు నిరాహార దీక్షకు ఉపక్రమించిన అధ్యక్ష. నిరాహార దీక్షకు ఉపక్రమిస్తే దాని మీద నానా టీకా టిప్పని చేసి నన్ను అరెస్ట్ చేసి ఖమ్మం జైల్లో పడేసి ఆ నుంచి నిమ్స్కు తెచ్చి ఇక్కడ పెట్టి చివరికి వీడు దసరా ఏమిరా అప్రదిష్ట పాలైతామని చెప్పి లోక్సభ అంతా అట్టుడుకుతా ఉంది అధ్యక్ష. ఆయన లేరు, చనిపోయినారు దివంగత ములాయం సింగ్ యాదవ్ గారు. ఆయన తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు అనుకూలంగా లేకుండే, కానీ తెలంగాణ బనేనా బనే ఓ రావు సాబ్ నైమరణ చాయి అని చెప్పి ఆయన కూడా లేచి అక్కడ మాట్లాడితే ముప్పై ఎనిమిది పార్టీలు గోల చేస్తే ఆ ఆ దాడి తట్టుకోలేక చిదంబరం గారిని పంపించి అప్పుడు స్టేట్మెంట్ ఇచ్చారు అధ్యక్ష. వెంటనే తెలంగాణ ఏర్పడే ప్రక్రియ మొదలు పెడుతున్నాం అని చెప్పడం, మళ్ళా ఆంధ్ర లాబీలు ఒత్తిడి చేయగానే మళ్ళా డామ్ అని ఆయన వెనక తీసుకున్నారు అధ్యక్ష. ప్రకటన చేసింది కాంగ్రెసే, మళ్ళీ దాన్ని వెనకకు తీసుకున్నది కాంగ్రెస్. ఆ వెనకకు తీసుకోవడం వల్ల, ఆ పరిణామం వల్ల మళ్ళా దాదాపు కొన్ని వందల మంది విద్యార్థులు పాపం ఆవేశపడి చచ్చిపోయినారు అధ్యక్ష. ఏడిచిన ఒక్కొక్క దగ్గర మా ఇషాన్ రెడ్డి చనిపోయినాడు, జ్ఞాపకం చేసుకుంటే ఇప్పుడు కూడా నా గొంతు గదగదమవుతా ఉంది. ఎటువంటి ఎటువంటి యువకులు, పిల్లలు, చేవెళ్ళ యాదయ్య కానీ, ఇషాన్ రెడ్డి కానీ, శ్రీకాంతాచారి కానీ చాలా భయంకరంగా వాళ్ళు చచ్చిపోతుంటే కూడా కనీసం వీళ్ళు పట్టించుకోలేదు అధ్యక్ష. కనీసం రిలీఫ్ ఇద్దామని ఆలోచన కూడా చేయలే, ఒక నమ్మకం ఇచ్చేటువంటి ఒక సాంత్వన వచనాలు కూడా చెప్పలేదు అధ్యక్ష. అటువంటి బాధలో ఉద్యమాన్ని చాలా తీవ్రంగా కొనసాగిస్తూ పోయినాం, ఎంత వీలైతే అంత చేసుకుంటూ పోయినాం. చివరికి ఏం జరిగింది అధ్యక్ష? రాజశేఖర రెడ్డి గారు గతించడం, ఆ తర్వాత ఆ జగన్మోహన్ రెడ్డి గారిని రాంగ్ హ్యాండిల్ చేయడం, ఆయన మీద రకరకాల వేధింపులు పెట్టడం, దాంతో ఆయన సొంత పార్టీ స్థాపించుకున్నాడు అధ్యక్ష. సొంత పార్టీ స్థాపించుకుంటే ఆ కడప పులివెందుల ఉప ఎంపీ ఉప ఎన్నిక వస్తే నాలుగైదు లక్షల మెజార్టీతోని అక్కడ ఆయన గెలవటం, తదనంతరం ఒకటి రెండు ఎన్నికలు వస్తే అవి కూడా స్వీప్ చేయటం, ఇంక అయిపోయింది మన పని ఆంధ్రాలో అనే ఆలోచనకు వచ్చినారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల టైంలో దేశవ్యాప్తంగా కాంగ్రెస్కి ఎదురుగాలి అధ్యక్ష. ఫలితాలు కూడా అవే వచ్చినాయి, మనందరం చూసినాం. అక్కడ ఆంధ్రాలో పోయింది, తెలంగాణలో కనీసం పది సీట్లన్నా రాకపోతే ఆ తెలంగాణ ఇస్తే అని చెప్పి ఒక రకమైనటువంటి పద్ధతిలో ఆ ఒత్తిడిలో ఇచ్చినారు తప్ప వీళ్ళు తెలంగాణ మీద ప్రేమకి ఇయ్యలే. ఏ ఒక్కనాడు వీళ్ళకి తెలంగాణ ప్రేమ ఉన్నా ఈ పరిస్థితి వచ్చేది కాదు, తెలంగాణ ఇంత దౌర్భాగ్య స్థితిలో ఉండేది కాదు. ఎప్పుడో నదుల నీళ్ళు వచ్చి బ్రహ్మాండమైన పంటలు పండి సకల అష్టైశ్వర్యాలతో తొలతూగే తెలంగాణ. కానీ దానికి ఈ చరిత్ర ఇదంతా ఫ్యాక్ట్ అధ్యక్ష. ఎవరు ఏం చెప్పినా ఇది చరిత్రలో ఉండే సత్యం. ఆ విధంగా తెలంగాణ వచ్చింది. ఆ వచ్చిన తెలంగాణలో సాధించిన ప్రగతి అధ్యక్ష, నేను నెక్స్ట్ చాప్టర్కి వస్తా ఉన్నా. ఆ ప్రగతి ఆ రోజు తెలంగాణ వచ్చిన సమయంలో ఎటు చూసినా గాఢాంధకారం అధ్యక్ష. అన్ని రంగాలు విధ్వంసం అయిపోయి ఉన్నాయి. ఒకటి కాదు, విద్యుత్ సంక్షోభం, వ్యవసాయ సంక్షోభం, అగమ్య గోచరంగా ఆర్థిక పరిస్థితి సుడిగుండంలో చిక్కుకొని ఉన్నామని అధ్యక్ష. అటువంటి దానిలో ఒక పవిత్రమైన యజ్ఞంలాగా ఈ పరిపాలన స్వీకరించి ఈ రాష్ట్రాన్ని ఎట్టన్న గాడిలో పెట్టుకోవాలి, నవ్వెటోని ముందర జారిపడద్దని జిఆర్ రెడ్డి గారి లాంటి ఒక ఆర్థిక శాస్త్రవేత్త, ఫైనాన్స్ కమిషన్ ఆఫ్ ఇండియాకు అడ్వైజర్గా ఉన్న వ్యక్తి బీహార్ గవర్నమెంట్లో అడ్వైజర్గా పనిచేస్తూ ఉంటే రెడ్డి గారు మీరు దయచేసి రాండి అని చెప్పి నేను పర్సనల్గా ఫోన్ చేసి మన మాతృభూమి మనకు దక్కింది ఇన్నేళ్ల పోరాటానికి రమ్మని చెప్తే వారు మన్నించి వచ్చినారు. అట్లా అనేక మంది ఆర్థిక శాస్త్రవేత్తలతోని, ఇరిగేషన్ నిపుణులతోని, ఇంకా ఇతరత్ర రంగాల నిపుణులతో మాట్లాడి ఏ విధంగా చేయాలి, ఎట్లా పట్టాలి, ఏ దారి పట్టాలని చెప్పి ఒక అద్భుతమైన పందాలో ప్రయాణాన్ని మొదలుపెట్టినాం అధ్యక్ష. ఈ రకంగా అద్భుతమైన అభివృద్ధిని సాధించినాం. నేను ఇంతకుముందే మనవి చేసిన అధ్యక్ష, చిన్న చిన్న చితక విషయాలు ఎన్నో ఉంటాయి, కానీ రాష్ట్రం యొక్క స్థూల ఉత్పత్తికి ప్రధానమైన సూచికనే జిఎస్డిపి కూడా కాదు అధ్యక్ష, per capita income. Per capita ఆ జిఎస్డిపి కూడా త్రీ ఫోల్డ్స్ పెరిగినాం. అప్పుడు ఐదు లక్షల ఐదు వేలు ఉంటే ఇలా పదమూడు లక్షలు దాటిపోయినాం అధ్యక్ష. అప్పుడు ఆ రోజు తొంభై తొంభై ఐదు వేలు పర్ క్యాపిటా ఉంటే ఇలా మూడు లక్షల పన్నెండు వేల రూపాయలకు వచ్చినాం. That itself is an indicator. ప్రపంచంలో ఏ వేదిక మీద పెట్టినా ఎస్ అని మాట్లాడతారు అధ్యక్ష. ఇది కూడా ఫ్రెష్ లెక్క అధ్యక్ష, ఇది మేము స్వయంగా ప్రకటిస్తున్నది కాదు. మొన్న ఫస్ట్ ఆగస్ట్ నాడు Government of India Statistical Financial Department వాళ్ళు ఇచ్చినటువంటి లెక్క. ఆ విధంగా ముందుకు పోయినాం అధ్యక్ష. ఈరోజు సాధించినటువంటి ప్రగతిలో అనేక ఆవిష్కరణలు చేసినాం. నేను ఇందాకనే మనవి చేసినాను, అనేక సుస్థిరంగా ఉన్నటువంటి రాష్ట్రాల కంటే వాళ్ళకు ఆదర్శంగా ఎన్నో పథకాలు వాళ్ళందరూ వచ్చి నేర్చుకొని పోయే విధంగా కూడా మనం తయారు చేసినాం. ఇంకొక మాట కూడా ఇక్కడ నాకు చెప్పక తప్పదు అధ్యక్ష. కరోనా తర్వాత నోట్ల రద్దు, డిమానిటైజేషన్, ఈ రెండే కనుక జరగకపోయి ఉంటే ఇంకా ఎంతో అద్భుతమైన ప్రగతితోని మనం ముందుకు పోయేవాళ్ళం అధ్యక్ష. అసలు ఆ సందర్భంగా ఏర్పడినటువంటి గందరగోళం, అసలు ఏం జరగబోతుందో, ఎవరైనా బ్రతుకుతారా సస్తారా, ఈ మహమ్మారి ఎంత విపత్తు చేస్తుంది అనేది, ఆదాయం సున్నా, కంప్లీట్గా పడిపోయింది. దాదాపు తొంభై రోజులు లాక్డౌన్ కదా అధ్యక్ష, తొంభై ఐదు రోజులు లాక్డౌన్, ఇంట్లో నుంచి వాళ్ళు కదలలేని పరిస్థితి, ప్రభుత్వమే ఆంక్షలు విధించిన పరిస్థితి, చాలా దారుణంగా ఆ సంవత్సరం అంతా ఆస్తి ఆర్థిక పరిస్థితి పోవడం, ఆ తర్వాత మళ్ళా క్రమశిక్షణతోని పటిష్టమైన వ్యూహరచన చేసుకుని ముందుకు పోతే మళ్ళా దాన్ని కూడా అధిగమించి బ్రహ్మాండంగా దూసుకొని పోయినాం అధ్యక్ష. ఇంకొక గీటురాయి అధ్యక్ష, తమ ద్వారా శాసనసభ ద్వారా శాసనసభ్యుల నియోజకవర్గాలకు ఇచ్చేటువంటి డబ్బులు ఆనాడు కాంగ్రెస్ పార్టీ హయాంలో ఎంత, ఇవాళ ఏసీడీపీ ఎంత అధ్యక్ష? ఆనాడు ఇచ్చింది యాభై లక్షలు దాటలే. ఇలా సగర్వంగా నేను గౌరవంగా మనవి చేస్తా ఉన్నా, తెలంగాణ ధనిక రాష్ట్రం అయింది కాబట్టి, ఆర్థిక సంపత్తి ఉంది కాబట్టి తప్పకుండా ఐదు కోట్ల రూపాయలు ఒక సభ్యుడు ఖర్చు పెట్టుకోవడానికి ఇస్తా ఉన్నాం అధ్యక్ష. ఇది ఎక్కడి నుంచి వస్తుంది అధ్యక్ష? ఇది యాభై లక్షల నుంచి ఐదు కోట్లు అంటే ఎన్ని ఫోల్డ్స్ ఇంక్రీజ్. ఇదంతా కూడా ఉంది కాబట్టి, కలిగింది కాబట్టి డెఫినెట్గా ఇది ఒక ఇది కూడా ఒక పెద్ద ఇండికేటర్ అధ్యక్ష. ఇండియాలో ఏ ఒక్క రాష్ట్రంలో కూడా శాసనసభ్యులకు ఏసీడీపీ ద్వారా ఐదు కోట్లు ఇచ్చే పరిస్థితి లేదు అధ్యక్ష. ఓన్లీ ఎంపీలకు మాత్రమే ఉంటుంది తప్ప.